మీకెవరు బాగా నచ్చుతారో వారిని మీ పిల్లల ముందు పెట్టి వాళ్ళతో ఏం చెప్తూ ఉంటారు అంటే, ఇదిగో నువ్వు ఆ అంకుల్లా మారాలి, ఆ ఆంటీలా చేయాలి, అలా నువ్వు పోలీస్ అవ్వాలి, అలా నువ్వు కలెక్టర్ అవ్వాలి, అలా నువ్వు ఉన్నతమైన స్థితికి రావాలి అని మన పిల్లలు మనం ఏం చేస్తూ ఉంటామంటే పోల్చి మనం వాళ్ళకి ఏం చేస్తూ ఉంటామంటే కొన్ని పాఠాలు నేర్పుతూ ఉంటాం. మీకు ఒక విషయం చెప్పనండి, మనమంతా ఎవరో ఒక్కళ్ళ నోరు తెరవట్లే. చెప్పండి, నేనెవరిని? యేసయ్య బిడ్డని అని నేను అనుకుంటున్నాను. మీరు అనుకుంటే చెప్పండి, గుండెల మీద చేపెట్టుకుని, I am child of Jesus, నేను యేసు యొక్క కొడుకును కూతుర్ని. దేవునికి స్తోత్రం. నీ కొడుకు నీ కూతురు ఎలా ఉండాలని నువ్వు ఆశపడుతున్నావో అలాగే పరమ తండ్రికి కూడా నీవు కూడా ఒక ఉన్నతమైన స్థితిలో ఉండాలని ఆయన కూడా కలలుగంటా ఉన్నాడు. అందుకే ఈ కొండ మీద ప్రసంగంలో ఆయన చాలా విలువైన విషయాలు మాట్లాడి ఆయన అంటాడు, మీరు వెలుగై ఉన్నారు అంటాడు. అంటే మీరు దీపములా ప్రకాశించాలి అంటాడు. మరొక చోట ఏమంటా ఉన్నాడు అంటే ఆయన, మీరు ఉప్పై ఉన్నారు అంటా ఉన్నాడు. నేను ఇందాక మీతో చెప్పాను, మనమైతే మన పిల్లల్ని ఏమంటాం, ఒరే చిన్న నువ్వు పలానా కలెక్టర్లా తయారవ్వాలి అని మనం అంటాం కదా. ఆయన ఏమంటా ఉన్నాడు? ఉప్పు. మీరు ఏమై ఉన్నారు? చూడండి, ఆ మాట నేను మరలా చదువుతున్నాను, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. పాస్టర్ గారు, దేవుడు నన్ను సింహంతో పోల్చకుండా, లేకపోతే ఏ మల్లెపూలతో పోల్చకుండా, లేకపోతే ఇంకా విలువైన ఈ భూమి మీద ఎన్నెన్నో బంగారమో, మేమైతే మా బిడ్డల్ని బంగారమో అని పిలుస్తాం. దేవుడు ఏంటండి మమ్మల్ని ఉప్పుతో పోల్చాడు, ఉప్పులా ఉండమంటున్నాడు అన్నట్టుగా మీరు న్యాయం కాదోలా చూస్తున్నారు. కానీ నేను ఒక మాట మీ అందరితో చెప్తున్నాను, ఉప్పు సామాన్యమైంది కాదు. హలో అక్కలు, హలో అన్నయ్యలు, దేవుడు మీరు ఉప్పులా ఎందుకు ఉండమన్నాడు అంటే ఉప్పు సామాన్యమైంది కాదు. మీకు విషయం చెప్పనా? ఉప్పు యొక్క ఘనతను ముందుగా నేను మీకు చెప్పటానికి దేవుని పని అనగా దేవుని వాక్యంతో మేము ముందుకు వచ్చాను. ఉప్పు చూద్దాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథమందు పాత నిబంధన గ్రంథంలోకి వెళ్ళి లేవియా ఖండము రెండవ అధ్యాయము పదమూడవ వాక్యము. లేవియా ఖండము, క్షమించండి, రెండవ అధ్యాయము పదమూడవ వాక్యము. నీవు అర్పించు ప్రతి నైవేద్యమునకు ఉప్పు చేర్చవలెను.
అన్నయ్య, అక్క, వాక్యము వైపు తేరి చూసావా? ప్రతి బలి ద్రవ్యం దగ్గర ఏముండాలి అని మనం చూస్తున్నామంటే ఉప్పు ఉండాలి. చూడండి, ఎవరైనా ఒక గెస్ట్ వస్తున్నారనుకోండి, ఎవరైనా ఒక అతిథి అతిథి వస్తున్నాడు అనుకోండి, ఆ అతిథికి వండే పదార్థాలు కాస్త సపరేట్గా ఉంటాయి. నేను అప్పుడప్పుడు గమనిస్తూ ఉంటాను, మా ఇంట్లో వాళ్ళు మాట్లాడుకుంటారు, మా ఇంటికి ఎవరైనా గెస్టులు వస్తున్నారనుకోండి, మేము రోజు వాడే బియ్యాన్ని వద్దంటారు అమ్మగారు. షారుని కూడా అంటుంది, గెస్టులు వస్తున్నారు కదా, ఈరోజు స్పెషల్ రైస్ వండుదాం అంటూ ఆ స్పెషల్ రైస్ ఒక బాక్స్లో ఉంటుంది, దాన్ని తీసి వాళ్ళకి వండుతారు. మాకైతే ఇప్పుడు ఒకటే రైస్, ఎందుకంటే హెల్త్ పర్పస్ కొరకు ఏ గారు బియ్యం వండుతూ ఉంటారు మాకు. కానీ ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు మనం తినే గారు బియ్యం వాళ్ళకి పెడితే బాగోదు కదా, అందుకని వాళ్ళకి స్పెషల్ రైస్. అంటే ఎవరైనా స్పెషల్గా వస్తే వాళ్ళకి స్పెషల్గానే ఉండాలి. ఇది బలిద్రవ్యము అనేది స్పెషల్. ఎందుకు స్పెషల్ అంటే దేవుడికి పెట్టేది. అమ్మా, ఈ బలిద్రవ్యం అనేది స్పెషల్. అయితే బైబిల్ ఏం చెప్పబడుతుందంటే, ఈ బలిద్రవ్యం అక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఆ నీవు అర్పించు ప్రతి నైవేద్యము. అక్క, ఎంత స్పష్టంగా వాక్యం రాయబడింది. ప్రతి నైవేద్యం, దేవునికి నువ్వు ఏదైతే ఇస్తున్నావో, దేవుని దగ్గర నువ్వు ఏదైతే పెడుతున్నావో, దేవుని దగ్గర నువ్వు పెట్టే పదార్థము దగ్గర ఏమి చేర్చాలి? ఖచ్చితంగా ఉప్పు చేర్చాలి. ఒక మాటలో చెప్పాలంటే ఉప్పు లేకుండా బలిద్రవ్యం సిద్ధపరచడానికి వీల్లేదు. ఉప్పు లేకుండా ఏ నైవేద్యం కూడా సిద్ధపరచడానికి వీల్లేదు. అక్కడ రాయబడిన మాట ఉంది, నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను. ఆ కింద రాయబడింది, నీ అర్పణములన్నిటిలో కూడా ఉప్పు అర్పింపవలెను. ఒకచోటే ఉందనుకుంటున్నారా? నిర్గమన కాండం ముప్పైవ అధ్యాయం ముప్పై ఐదో వాక్యం. నిర్గమన కాండం ముప్పై అధ్యాయం ముప్పై ఐదో వచనం, వాటిలో ధూపద్రవ్యమును వేయవలెను, అది సుగంధ ద్రవ్య మేళకుని పనిచొప్పున కలపబడి ఉప్పు గలదయు. అన్నా, దేవుని మందిరానికి నువ్వు దేన్నైతే మోసుకుని పోతూ ఉన్నావో, దేవుని మందిరంలో ఏదైతే నువ్వు పెట్టడానికి సిద్ధపరుస్తున్నావో ఆ శ్రేష్టమైన అర్పణలో ఖచ్చితంగా ఏముండాలని బైబిల్ చెప్తుందంటే ఉప్పు ఉండాలి. అంటే ఇప్పటికే మీరు చాలా మట్టుకు అర్థమైపోయింది, దేవుని దగ్గరికి ఏ అర్పణ వెళ్ళాలన్నా, ఏ ధూపద్రవ్యం వెళ్ళాలన్నా, ఏ నైవేద్యము వెళ్ళాలన్నా అక్కడ రాయబడిన మాట ఏంటంటే, అసలు దేవుని దగ్గరికి మనం దేన్ని తీసుకుని వెళ్ళినా దానిలో ఏం చేర్చాలంట? అందరూ చెప్పండి, ఉప్పు చేర్చాలి. దీన్ని బట్టి మీకు అర్థమయ్యేది ఏంటంటే, మహా ఉన్నతమైన స్థలములలో పెట్టదగిన పదార్థం ఏంటి అంటే ఉప్పు.
దేవదేవునికి ప్రీతికరమైనది ఏంటి అంటే ఉప్పు. అందుకే అంటా ఉన్నాడు, ఆ ధూపద్రవ్యాల్లో కావచ్చు, లేకపోతే నైవేద్యంలో కావచ్చు, నువ్వు అర్పించే ప్రతి అర్పణలో కూడా ఏముండాలంటే ఉప్పు. ఉప్పు లేకుండా అర్పణ లేదు. ఉప్పు లేకుండా ఆ బలిద్రవ్యం దేవుని మందిరములో ఆ మందసము దగ్గరికి ఏమాత్రం కూడా చేర్చబడదు. దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. మీకు ఇంకో మాట కూడా చెప్పడానికి ఇష్టపడుతున్నాను. ఇది దేవుని దగ్గరకు తీసుకుని వెళ్ళే శ్రేష్టమైన పదార్థము మాత్రమే కాకుండా ఈ ఉప్పుకున్న మరొక గుణం ఏంటి అంటే ఉప్పు శుద్ధి చేసే గుణం, శుభ్రపరుస్తుంది. ఎప్పుడంటే శుభ్రపరచడానికి రకరకాలైన కెమికల్స్ వచ్చినాయి, కానీ పూర్వకాలమందు అపవిత్రమైన వాటిని శుద్ధి చేయాలి అంటే ఖచ్చితంగా ఏమి వాడేవారంటే ఉప్పు ఉంచేవారు. ఉప్పు చెడును దూరం చేస్తూ ఉంది. ఉప్పు అపవిత్రతను ఏం చేస్తుందంటే దూరం చేస్తూ ఉంది. ఉప్పు చెడును దూరం చేసి అక్కడ మంచి స్థితిని ఏం చేస్తూ ఉంటుందంటే అభివృద్ధి చేస్తూ ఉంటుంది. ప్రభునందు ప్రియమైన ఉప్పు కట్లు అనేవారు. చూడండి, చేపలు మనందరికీ ఉప్పు చేప అంటే చాలామందికి ఇష్టం. పప్పు చారు, అబ్బా పాస్టర్ గారు అంటా ఉన్నారు కదా. కానీ అదే చేపకు గనక ఉప్పు పెట్టకపోతే మీ ముక్కు రంధ్రాలు బద్దలైపోతాయన్నమాట. ఎందుకు చెప్పండి? ఈ సృష్టిలో ప్రతి వస్తువు కూడా ఏమైపోతూ ఉంటుందంటే అది జీవం కోల్పోగానే డీకంపోజ్ అవటం మొదలు పెడుతుంది, కుళ్ళిపోవటం మొదలు పెడతా ఉంది, పాడైపోవటం మొదలు పెడతా ఉంది, చూడండి కృషించుకుపోతూ ఉంది. కానీ అలా పాడవకుండా ఉండనట్లుగా పూర్వకాలపు పెద్దలు ఏం చేసేవారంటే ఆ యొక్క ఆ యొక్క మాంసమును కావచ్చు, ఆ చేపను కావచ్చు, ఉప్పుతో కలిపి ఎండలో పెడితే, ఉప్పు కొండలో పెడితే పాడవకుండా, చెడకుండా, కుళ్ళు కొంపు రాకుండా అది ఎలా ఏం చేస్తుందంటే శుద్ధి చేస్తూ ఉంది. ఉప్పుకున్న గుణం ఏంటంటే పాడవనివ్వదు. ఉప్పుకున్న గుణం ఏంటంటే పాడవనివ్వదు. అది ఏ పదార్థం దగ్గర పెడతారో ఆ పదార్థము పాడవనివ్వదు. మనందరికీ తెలుసు ఊరగాయలు, ఆవకాయలు. ఏంటంటే పాస్టర్ గారు ప్రార్థన అయిన తర్వాత వీటన్నిటినీ లొట్టలేసుకుంటూ ఆస్వాదించుకుందాం అనుకున్నాం, మీరేం ఉప్పు చేపలు ఆవకాయల గురించి ఇప్పుడే చెప్పేస్తున్నారు. ఆవకాయ ఆరు నెలలున్నా ఇంకా ఎంతకాలం ఉన్నా అది చెడకుండా అలా టేస్టీగా ఉండటానికి గల కారణం ఏంటి అంటే వాటిలో ఏముంచుతారంటే ఎక్కువగా ఉప్పు వేస్తారు. ఆ మామిడి బద్దల్లో కావచ్చు, నువ్వు పట్టే ఏ పచ్చడిలో కావచ్చు, ఆ పదార్థానికి ఏమి ఎక్కువ పెడతారు అంటే ఉప్పును ఎక్కువగా యాడ్ చేస్తాడు. అందుకే ఊరగాయలు, ఊరగాయలు ఏముంటాయి? ఉప్పు.
ఉప్పుకున్న గుణం ఏంటంటే చెడనివ్వదు. చెర చెడిపోతున్న దాన్ని చెడకుండా కాపాడగల లక్షణం దేంట్లో ఉందంటే ఉప్పుకుంది. యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం నాలుగవ వచనంలో మనం చూచినట్లయితే అక్కడ ఈ మాట ఇలా రాయబడి ఉంది. యెహెజ్కేలు గ్రంథం పదహారవ అధ్యాయం నాలుగవ వచనం, నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నీ నాభిసూత్రము కొయ్యబడలేదు, శుభ్రమగుటకు. ఈ పదార్థ ఈ యొక్క మాటను మనం చూద్దాం. శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడలేదు, వారు నీకు ఉప్పు రాయకపోయిరి. అంటే అక్కడ నేను ఉప్పు గురించి చెప్పటానికి ఆ యొక్క సందర్భం తీసుకున్నాను, కానీ ఇప్పుడు ఆ సందర్భాన్ని గురించి మనం ధ్యానం చేయట్లేదు. పూర్వకాలమందు ఆ బిడ్డ పుట్టిన తర్వాత ఆ యొక్క ఉప్పుతో, ఉప్పు నీటితో ఏం చేసేవారంటే ఆ నీసంతా పోవటానికి, చెడంతా పోవటానికి, ఆ మలినమంతా పోవటానికి ఉప్పుతో ఏం చేసేవారంటే కడిగి శుద్ధి చేసేవారు. నేను మొన్న ఇజ్రాయెల్ దేశం వెళ్ళినప్పుడు, ఇజ్రాయెల్ దేశం అంటే ఈజిప్ట్కి వచ్చే దారిలో ఉప్పు సముద్రం పక్క నుంచే చాలా దూరం ప్రయాణం చేయాలి. దాదాపుగా ఒక మూడు రెండు మూడు గంటలు ఉప్పు సముద్రం పక్కనే మన ప్రయాణం జరుగుతుంది. ఆ ఉప్పు సముద్రం పక్కన పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ కట్టారు, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద హోటల్స్ కట్టారు. చాలా అద్భుతంగా ఉన్నాయి. మా పక్కన మాకు అన్నీ చెప్తున్న గైడ్ గారు ఏమన్నారు అంటే, ఈ ఉప్పు సముద్రం పక్కన ఇంత పెద్ద పెద్ద హోటల్స్, అపార్ట్మెంట్స్ ఎందుకున్నాయంటే ప్రపంచ దేశాల్లో ఉన్న సినిమా హీరోలు అందరూ ఇక్కడికి వస్తారు. ఎవరంటంట? సినిమా హీరోలు అందరూ వస్తారు, హీరో హీరోయిన్స్ వస్తూ ఉంటారు, చాలామంది డబ్బున్న వాళ్ళు వస్తుంటారు. వచ్చి వాళ్ళు ఇదే హోటల్స్లో, ఇదే యొక్క అపార్ట్మెంట్స్లో వాళ్ళు నెలల కొద్దీ ఉండి ఇక్కడ ఈ ఉప్పు నీటితో వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు అంటే ట్రీట్మెంట్ తీసుకుంటూ ఉంటారు. నేను అడిగాను, ఏం ట్రీట్మెంట్ అండి అంటే ఆయన చెప్పుకొచ్చాడు, యాంటీ ఏజ్ అంటే అర్థం ఏంటంటే ఉప్పు చెడును మాత్రమే కాదంట. అలాంటి ఇప్పుడు వెళ్ళి ఇంటికి వెళ్ళిన ఉప్పు నీటితో మొహం కడిగేసుకుంటారేమో, లేని పోని లేని పోని దానికి ఒక దానికి ఒక పద్ధతి. అందుకే కదా వైద్యం మీద ఏముంటుంది చెప్పనా, వైద్యుడు సహాయం లేకుండా, వైద్యుడు సంప్రదింపులు లేకుండా దేన్ని వాడకూడదు. కొంతమంది అలా కాదు, వాళ్ళు సొంత ప్రయత్నాలు మొదలు పెట్టేస్తుంటారు. ఎవరో ఏంట ఎవరో చెప్తారు, చెప్పిన దాన్ని పాటించేస్తూ ఉంటారు. ఒకసారి నేను చదువుకునే రోజుల్లో మేము హాస్టల్లో ఉండేవాళ్ళము, కాలేజీలో.
పాపం వాడిది ఆదిలాబాద్ జిల్లా, నాకులా నల్లగా ఉంటాడు అన్నమాట. వాడికి తెల్ల కావాలని ఆశ కలిగింది. ఎవరో చెప్పారు, పలానా సోపు ఆరు సోపులు వాడితే నల్లగా ఉన్నవాడు తెల్లగైపోతాను అన్నారన్నమాట. ఆరు సోపులు, ఈ మాట చాలా శ్రద్ధగా. ఎన్ని సోపులు? వాడు ఏమనుకున్నాడంటే ఆరు సోపులు వాడాలంటే ఎంతకాలం పడుద్ది? ఎంత తక్కువ వేసుకున్నా ఆరు నెలలు, అంటే రోజుకి ఒకసారి చేస్తాం అన్నయ్య, లేదా రెండు రోజులకు ఒకసారి చేస్తాం అన్నట్టుగా చూస్తా ఉన్నారు. అంటే ఎంత తక్కువ, సింగిల్ పర్సనే కదా. వాడు ఏమనుకున్నాడంటే మూడు నెలల ఆరు నెలల్లో నేను తెలుపు రావాలని కాదు, అది వెంటనే జరిగిపోవాలని చెప్పి వాడు సోపు తీసుకుని ఆరు నెలలు తోముకోవడం కుదరదు, ఒక్క రోజులో తోవాలని చెప్పి సబ్బు తీసి ముఖానికి నీళ్లు అప్లై చేసి ఇంక రుద్దుడే రుద్దుడు, మళ్ళా కడుగుడు, మళ్ళా సబ్బెట్టుడు, మళ్ళా గుంజుడు, మళ్ళా కడుగుడు. రెండు సబ్బులు కడిగాడు, మూడు సబ్బులు, ఒక గంట గంటన్నర కూర్చున్నారు. సెకండ్ సాటర్డే, కాలేజీ లేదు. ఇంకా ఇంకా కడిగి కడిగి కడిగేటప్పటికి ఏమైపోయింది చెప్పనా, అలా కడిగి అలా కూర్చున్నప్పటికి ముఖం ఇంత లావుపోయింది. తెల్లగా ఎలాగున్నా కానీ మనోడు ముఖం మాత్రం ఆ సబ్బులో ఉండే కెమికల్ ప్రభావంతో ఈ ముఖం చాలా సున్నితమైంది కదండి, ఇంత లావు వాసిపోయి చాలా ప్రమాదం అయిపోయింది. అందుకే మీరు ఎప్పుడైనా గమనించారో లేదో, వైద్య సంబంధితమైన పదార్థాల మీద, అంటే సబ్బులు కావచ్చు, పేస్టులు కావచ్చు, టాబ్లెట్స్ కావచ్చు, ప్రతి పదార్థం మీద వెనకాల ఒక మాట ఉంటుంది. ఏమిటంటే వైద్యుని సంప్రదించకుండా దీన్ని వాడకూడదు. వైద్యుడిని అడగాలి, ఎలా రాయాలి, ఎలా వేయాలి, ఎలా పుయ్యాలి, ఎలా కడగాలి. అలాగే నేను ఉప్పు నీళ్లు ముసలితనం రానివ్వదని చెప్పాను అని అనుకోండి, ఇంటికెళ్ళి ఉప్పు నీళ్ళతో మీరు ఏమైనా స్నానం చేస్తారేమో. కానీ చాలా మంచిది. మీకు విషయం చెప్పిన, హేరోదు చివరితనంలో అతనికి శరీరం అంతా ఒక భయంకరమైన జబ్బు వచ్చేసింది. అతనికి శరీరం అంతా కుళ్ళిపోయింది. చూడండి, గజ్జి తామర అంటారు చూసారా, ఇంకా దానికన్నా తాత వచ్చిందన్నమాట ఆయనకి. దానివల్ల శరీరం అంతా కూడా ఇడి ఇడిపోతే, నేను జోర్దన్ దేశం వెళ్ళినప్పుడు ఆ జోర్దన్ పక్కనే హేరోదు యొక్క పెద్ద భవల భవ భవంతి ఉంది. ఆయన ఒక్క భవంతే ఉంది ఆ జోర్దన్ దేశంలో ఉన్న ఆ యొక్క మృత సముద్రం పక్కన. ఆ గైడ్ చెప్పాడు, ఈయన ఒక్కడే ఇక్కడ ఎందుకు ఇల్లు ఇల్లు కట్టుకున్నాడంటే ఆయనకున్న శరీర వ్యాధిని, ఆ జబ్బు తగ్గాలంటే ఈ మృత సముద్రంలో రోజు స్నానం చేయాలని వైద్యులు చెప్పారంట. అందుకే అతడు రోజు వెళ్ళి ఆ మృత సముద్రంలో స్నానం చేసి వచ్చేవాడట, ఆ కుళ్ళిపోయిన తన శరీరం తిరిగి రిపేర్ అవటానికి. ప్రభునందు ప్రేమైన స్నేహితులారా, ఉప్పు ఏంటని చెప్పాను? ప్రతి శ్రేష్టమైన దేవుని దగ్గరికి వెళ్ళే ప్రతి శ్రేష్టమైన పదార్థాల్లో ఏముంటుంది? ఉప్పు ఉంటుంది. రెండవదిగా ఉప్పు గురించి నేను ఏం చెప్పాను అంటే, ఉప్పు పాడవకుండా చర్మాన్ని కావచ్చు, లేకపోతే ఆహార పదార్థాన్ని కావచ్చు, దేన్నైనా కూడా ఉప్పు ఏం చేస్తూ ఉంది అంటే ఆ శుద్ధి చేస్తూ ఉంది. ఇంకొక మాట కూడా నేను మీతో చెప్పటానికి ఇష్టపడుతున్నాను. అదేంటి అంటే ఉప్పు అధికమైన రుచిని ఇస్తూ ఉంటుంది. ఏమిస్తుంది? ఇక్కడ ఎవరైనా అక్కలో అన్నయ్య ఉప్పు లేకుండా నేను వంట చేస్తాను ఎంత ఎత్తావు అని వాళ్ళు ఎవరైనా ఉన్నారు ఇక్కడ? నూనె లేకుండా వంట చేస్తావు అంటే నేను ఒప్పుకుంటాను. ఇప్పుడు ఉల్లిపాయలు రేటు తక్కువ ఉన్నా కానీ ఉల్లిపాయలు లేకుండా, నేను మొన్న ఎవరో ఒక బ్రదర్ నాతో చెప్తున్నాడు, ప్రజెంట్లీ ఆడోళ్ళందరూ అంట ఉల్లిపాయ లేకుండా వంట ఎలా చేయాలి అంటే భర్తకి లాభం తేవాలి కదా. ఉల్లిపాయ లేకుండా వంట చేయొచ్చు, నూనె లేకుండా వంట చేయొచ్చు, కారం లేకుండా వంట చేయొచ్చు, కానీ ఉప్పు లేకుండా ఏ అక్క వండలేదు. ఒకవేళ ఉప్పు లేని వంటలు చేయాలి అంటే జబ్బున్న వాళ్ళకి చేసే వంటల్లో ఉప్పు ఉండదు ఇంకా, ఎందుకంటే ఉప్పు తింటే చచ్చిపోతారు కనుక. అందుకే లోకంలో ఒక సామెత ఉంది, అన్ని వేసి చూడు నన్నేసి చూడు. ఉప్పు కన్నా అంత దమ్ముందన్నమాట. ఆఖరికి పాయాసాల్లో కూడా ఉప్పు ఖచ్చితంగా వేస్తారు. ఒక మాటలో చెప్పాలంటే ఒక పెద్ద ఫంక్షన్లో అక్కడ అనేకమైన ఘనమైన ఆహార పదార్థాలు ఉన్నాయంటే, ఉదాహరణకి అక్కడైనా మటన్లో కావచ్చు, చికెన్లో కావచ్చు, ఫిష్లో కావచ్చు, ఒక మాటలో చెప్పాలంటే ప్రతి ఆహార పదార్థంలో కూడా ఉప్పు వెళ్ళి తిరిగి వచ్చేస్తుంది అన్నమాట. ప్రతి దాంట్లోకి వెళ్ళి ప్రతి పదార్థంలో మింగిలైపోయి ప్రతి ఆహార పదార్థానికి కూడా అది ఏమిస్తూ ఉందంటే రుచినిస్తూ ఉంది. కొలసి సంఘానికి పౌలయ్య అదే చెప్తూ ఉన్నాడు. మూడవ నాలుగవ అధ్యాయము ఆరవ వాక్యం, కొలసి సంఘానికి మీరు ఎలా ఉండాలి అంటా ఉన్నాడు అంటే, చూడండి నేను చదువుతున్నాను. ప్రతి మనుషునికి ఎలాగో ప్రత్యుత్తరం ఇయ్యవలెనో అది మీరు తెలుసుకునుటకే మీ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఎల్లప్పుడూ రుచిగా ఉండవలెను. దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక, దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన స్నేహితులారా, ఉప్పుకున్న గుణం ఏంటంటే అది ఎక్కడైతే వేయబడుతుందో, అది ఎందులో అయితే యాడ్ చేయబడుతుందో ఆ పదార్థానికి అది ఏమిస్తూ ఉందంటే అధికమైన రుచి. అందుకే దేవుడు ఏమంటా ఉన్నాడు అంటే, మీ నోటి మాట, మీ ప్రవర్తన, మీ పనులు ఎలా ఉండాలి అంటే ఉప్పు వేసినట్లుగా ఎలా ఉండాలంటే రుచిగా ఉండాలి. ఎంత చక్కగా రాయబడింది ఈ మాట. మీ సంభాషణ ఎలా ఉండాలంటే ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ మీ యొక్క సంభాషణ ఎలా ఉండాలంటే ఉప్పు వేసినట్లుగా ఉండాలి. ఎందుకంటే ఉప్పు ఏమిస్తా ఉంది అంటే రుచినిస్తా ఉంది. దేవునికి స్తోత్రం చెప్తానా?
నేను ఉప్పు గురించి చెప్పాలంటే మూడారాధనలో ఇక్కడే అయిపోవాలి, మరి మిగతా వాళ్ళు నా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే ముఖ్యంగా మూడు విషయాలు చెప్పాను. ఒకటి, ఉప్పు దేవుని దగ్గరికి వెళ్ళే ప్రతి నైవేద్యంలో, ప్రతి ఒక్క ధూపద్రవ్యంలో ఉప్పు ఉండాలి, అంటే అది శ్రేష్టమైనది. రెండవదిగా ఉప్పుకున్న గుణం ఏంటి అంటే ఉప్పు శుద్ధి చేస్తూ ఉంది, పాడవకుండా కాపాడుతూ ఉంది. ఇంకొక మాట ఏంటంటే ఉప్పు ఏం చేస్తూ ఉంది అంటే అది రుచిని పెంచుతూ ఉంది. అందుకే నీ తండ్రి, నా తండ్రి, మనందరి తండ్రి మీరు లోకానికి ఎలా ఉండాలని కోరుకుంటున్నాడు? ఉప్పులా. కానీ ఇప్పటి వరకు చాలా చక్కగా ఉప్పు గురించి ధ్యానించాము. కానీ యేసు ప్రభు మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, ఆయన ఏమన్నాడు? మరలా ఆ మూలవాక్యం దగ్గరికి వద్దాము. ఐదో అధ్యాయం పదమూడో వచనం, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదమూడో వచనం. మీరు లోకమునకు, దేవునికి స్తోత్రం. ఆ కిందకు వస్తే ఏమి రాయబడిందంటే అది అది సారమై నిస్సారమైన ఎడల. అక్కడ వాక్యంలో ఏమి రాయబడిందంటే ఉప్పు నిస్సారమైన ఎడల. అందరూ ఒకసారి నా ముఖం చూడండి, లుక్ ఎట్ మీ. మీరు లోకానికి ఏమై ఉన్నారు? ఉప్పు అయి ఉన్నారు అన్నాడు. కానీ ఉప్పు గురించి మాట్లాడుతూ మాట్లాడుతూ ఆయన ఏమంటాడంటే, ఒకవేళ ఉప్పు కనుక నిస్సారమైతే, అందరూ చెప్పండి, నోరు తెరిచి మాట్లాడండి, నిస్సారము, నిస్సారము, సారము. అందరూ చెప్పండి, అందరూ చెప్పండి. చెరుకు గడలో సారం ఏంటి? Exactly sweetness. మల్లె పువ్వులో సారం ఏంటి? సువాసన. అంతే కదా. ప్రతి పదార్థంలోనూ ఒక రకమైన సారము. సారము అంటే దాని దగ్గర ఉన్న శక్తి. నేనేం రాసుకున్నాను అంటే సారము అంటే అది చేసే పని. దేవునికి స్తోత్రం. ఇక్కడ మీ అందరూ ఉన్నారా? మీరందరూ కూడా మీ అందరి దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర ఒక్కొక్క రకమైన సారం కలిగి ఉన్నారు. యాక్చువల్లీ దేవుని పనివానిగా నిండు మనసుతో నేను మిమ్మల్ని దీవిస్తున్నాను. మీరు సారభరితులగుదురుగాక. ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క రకమైన సారం ఉండాలి. మీలో కొంతమంది దగ్గర జ్ఞానం అనే మంచి సారం కలిగి ఉండాలి. ఇందాక మనం చెప్పినట్లుగా మన నోటి మాటలు ఎంతటి చెడిపోయే వ్యక్తులైనా సరే చెడిపోవటానికి ఆ యొక్క భయంకరమైన స్థలాల్లో ఉన్న వారిని తిరిగి రిపేర్ చేసే శక్తి కలిగిన మాటలు మీ దగ్గర ఉండాలి. దేవునికి స్తోత్రం. చాలామంది అంటూ ఉంటారు, ఆ అన్న చెప్తే ఎంతటోడైనా మారిపోవాలండి, మారిపోవాల్సిందే అన్న మాటలు. ఆ మాటల్లో ఆ దైవికమైన అభిషేకం ఉంటే, నా దగ్గరకు ఒక చెల్లి వచ్చి చాలా కాలం తర్వాత నా దగ్గరకు వచ్చి, అన్న నువ్వు ఆ రోజు చెప్పిన మాట నన్ను కాపాడిందన్నా అని అన్నప్పుడు నేను ఆ చెల్లితో చాలా విషయాలు మాట్లాడాను. ఏ రోజురా అంటే నాకు తన యొక్క గతమంతా చెప్పి, నేను ఆ రోజు నీ దగ్గరకు వచ్చినప్పుడు నువ్వు నాతో మాట్లాడుతూ, యాక్చువల్లీ నేను ఏ పాపంలో అయితే పడిపోవటానికి నేను సమీపంగా ఉన్నానో ఆ పాపం గురించి అక్కడ ఉన్న గుంపుతో నువ్వు మాట్లాడుతున్నావు. అలా మాట్లాడుతున్న మాటలన్నీ కూడా నాకే కత్తిల్లా దిగినాయి అన్నా. ఒక మాటలో చెప్పాలంటే నువ్వు మాట్లాడిన మాటలు నా యొక్క పాదాలకి గ్రిప్పున్న చెప్పుల్లాగా ఉండటం వలన నేను ఆ రోజు పడిపోకుండా నేను వెనకకు వచ్చాను. ఈరోజు నా జీవితంలో నేను చాలా ఆనందాన్ని, నా చాలా మేలును అనుభవిస్తూ ఉన్నాను. నాకు అప్పుడప్పుడు అనిపిస్తుంది, ఒకవేళ నేనే గనక ఆ రోజు నా పాపంలో పడిపోతే నా పరిస్థితి ఏంటి అని.